పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించే తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపున ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా లగ్నం వారికి జాతకంలో ఈ నాలుగు యోగాలు కనుక ఉన్నట్లయితే దీన్ని ధన యోగాలు అంటారు. ఈ ధన యోగాలు మీ జాతకంలో ఈ నాలుగు లోపల ఒక్కటున్నా సరే పర్వాలేదు, మీరు తప్పకుండా కోటీశ్వరులు అయి తీరుతారు. ఇక్కడ నేను కోటీశ్వరులు అంటున్నా అంటే దీని వెనకాల కొన్ని కారణాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్యలో డబ్బు సంపాదించడం చాలా ఈజీగా అయిపోయింది. సోషల్ మీడియా కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, చాలా రకరకాల కారణాలు కావచ్చు, చాలా రకరకాల దారులు కూడా ఉన్నాయి. ఒకప్పుడు ఏంటంటే ఒక వ్యాపారం మొదలు పెట్టడానికి చాలా చాలా భయపడేవారు. ఎందుకంటే డబ్బు ఎలా తేవాలి, క్యాపిటల్ ఎలా పెట్టుకోవాలి, గుడ్ will ఎలా సంపాదించాలి, అప్పుడు మన పేరు ప్రచురితం అంతా అవుద్ది అవ్వదని చాలా భయపడుతుండే ఒకప్పుడు. కానీ ఇప్పుడు అలా కాలేదు. ఎందుకంటే డిజిటల్ లోపల చాలా బిజినెస్ గ్రోత్ అవ్వడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ కూడా ఇచ్చారు అండ్ చాలా మంది దీని లోపల లబ్ధి కూడా పొంది ఉన్నారు. కానీ ఇది అందరికీ సూటబుల్ అవుద్దా అంటే నేను మ్యాక్సిమం అని చెప్పను, కానీ కొందరికి సూటబుల్ అవుద్ది. జాతకంలో ఆ రకమైన యోగా కనుక ఉన్నట్లయితే తప్పకుండా సూటబుల్ అవుద్ది.
ఇక్కడ మనం ఈ నాలుగు జ్యోతిషంలో ధనయోగాల గురించి తెలుసుకోబోతున్నాము. అందులో వ్యాపారంకి చాలా ఎక్కువ మనం స్కోప్ ఇవ్వబోతున్నాము. నేను ఇంకో పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే కన్యారాశి వారు ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మనం ఈ లగ్న యోగాలు ఏవైతే మనం తెలుసుకోబోతున్నామో ధన యోగాలు, ఇది కేవలం కన్యా లగ్నం వారికి ఉండబోతుంది. కన్యా లగ్నం వారికి. మరి రాశి వారికి ఏదైనా యోగం ఉందా అంటే నిజంగా ఒక యోగం ఉంది. కన్యా రాశి వారు ఎవరైనా కావచ్చు, కన్యా రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ దగ్గర తప్పకుండా డబ్బు ఉండి తీరుద్ది. వాళ్ళ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. ఎందుకంటే వాళ్ళు బై బర్త్నే ధనయోగంలో ఉంటారు వాళ్ళు. ఎందుకు అలా అంటే ఏకాదశాధిపతి లగ్నంలో రావడం వల్ల అది మీ రాశి కన్యా రాశి అయింది. మీ చంద్రకుండి కనుక మీరు చూసుకున్నట్లయితే ఏకాదశ స్థానంలో ఉన్న రాశి కర్కటక రాశి, దాని అధిపతి చంద్రుడు మీ రాశిలో రావడం వల్ల మీది కన్యా రాశి అయింది. అంటే ఏంటంటే కన్యా రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళు బై బర్తే అంటే ధనయోగం ఉంటుంది. అని కన్యారాశి వారి కన్యారాశి వారు ఎక్కడున్నా ఏ విధంగా ఉన్నా ఆ కుటుంబం లోపల ఒక ప్రత్యేకంగా వీళ్ళ కోసం స్థానం తప్పకుండా ఉండి తీరుద్ది. ఇప్పుడు మనం కన్యా లగ్నం వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఎవరి జన్మ జాతకంలో ప్రత్యేకంగా కన్యా లగ్నం వారి గురించి తెలుసుకోబోతున్నాము. రాహు, దేవగురు బృహస్పతి అలాగే శని సంయోగం గనక భాగ్యస్థానంలో ఉన్నట్లయితే తొమ్మిదో స్థానం అంటే మీరు కనుక గమనించినట్లయితే తొమ్మిదో స్థానంలో ఏ రాశి వస్తుంది? మీ రాశి నుంచి కన్యా రాశి నుంచి వృషభ రాశి వస్తుంది. ఈ వృషభ రాశి లోపల శని, రాహు, దేవగురు బృహస్పతి ఈ మూడు గ్రహాల సంబంధం కనుక ఉన్నట్లయితే వీళ్ళు తప్పకుండా కోటీశ్వరులు అయి తీరుతారు, తప్పకుండా కోటీశ్వరులు అయి తీరుతారు. ఇక్కడ నేను కేవలం అనడం వల్ల కాదు, ఎందుకంటే జాతకంలో మీకు ఆ రకంగా యోగం ఉంది, ఆ రకమైన అవకాశాలు ఉన్నాయి. మీరు ఆ అవకాశాన్ని వాడుకోలేకపోతే, మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే ఇతరులు తప్పు కాదు, ఆ తప్పు మీది అవుద్ది. రెండో యోగం, జాతకంలో కనుక కన్యా లగ్నం జాతకం లోపల బుధదేవుడు, శుక్రుడు అలాగే రాహు సంబంధం కనుక కేంద్ర స్థానం లోపల త్రికోణ స్థానంలో కనుక ఉన్నట్లయితే, అంటే లగ్న స్థానం నుంచి అలా లగ్న స్థానం, పంచమ స్థానం, తొమ్మిదో స్థానం, లేకపోతే లగ్న స్థానం, చతుర్థ స్థానం, సప్తమ స్థానం, దశమ స్థానంలో కనుక రాహు, బుధుడు అలాగే శుక్రుడు సంబంధం ఉన్నా సరే, లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే శుక్రుడు అలే అదే రకంగా బుధుని సంయోగం ఉన్నా ఈ రెండు గ్రహాల యుతి పైన రాహు దృష్టి సంబంధం ఉన్నా సరే పర్వాలేదు. ఇలాంటి జాతకులు కూడా లైఫ్ లోపల డబ్బు చాలా ఎక్కువ సంపాదించుతారు. లైఫ్ లోపల డబ్బు ఎక్కువ తక్కువ వీళ్ళకి అస్సలు పడదు. లైఫ్ లోపల అవసరానికి డబ్బు ఏదో విధంగా తప్పకుండా వీళ్ళ దగ్గర వచ్చి తీరుద్ది. థర్డ్ పాయింట్, ఎవరి జన్మ జాతకం లోపల ప్రత్యేకంగా కన్యా లగ్నం వారు దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో కనుక ఉన్నట్లయితే, అంటే మీన రాశి లోపల దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే, ఆ దేవగురు బృహస్పతితో పాటు శుక్రుడు అలాగే బుధదేవుడు కూడా ఉన్నట్లయితే ఇది కూడా చాలా అద్భుతమైన ధనయోగం. ఇది కూడా చాలా అద్భుతమైన ధనయోగం. ఎందుకు అలా అంటున్నా అంటే ఇక్కడ భాగ్యాధిపతి సప్తమ స్థానంలో సప్తమాధిపతి వెంట లగ్నాధిపతి రావడం వల్ల ఇది చాలా చాలా మహా ధనయోగం. కానీ ఈ ధనయోగం ఎప్పుడు సిద్ధించుద్దంటే గురు మహాదశ ఈ రెండు అంతర్దశలు కావచ్చు. ఈ మూడు గ్రహాల లోపల ఏదైనా ఒక అంతర్దశ ఉన్నట్లయితే ఆ టైం లోపల ధనయోగం కలుగుద్ది. కానీ ప్రత్యేకంగా ఈ యోగం కనుక మీరు చూడాలనుకు రిజల్ట్ చూడాలనుకున్నట్లయితే పెళ్లి తర్వాత చాలా అద్భుతమైన యోగం అయితే కలుసుద్ది. పెళ్లి తర్వాత పెళ్లి తర్వాతనే ఇలాంటి జాతకులది లైఫ్ టర్నింగ్ అవుద్ది. మీరు కొందరు చూసే ఉంటారు, పెళ్లికి ముందు చాలా చాలా అంటే వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉండదు. కానీ పెళ్లి తర్వాత ఆ అమ్మాయి కాలు పడడం వల్ల కావచ్చు, అమ్మాయి యోగం వల్ల కావచ్చు, చాలా చాలా డబ్బు సంపాదించుతారు. చాలా కోటీశ్వరులు కూడా నేను చూశాను. ఆ విధంగా కొందరు ఉంటారు. ఇక నాలుగో యోగం ఆఖరి యోగం కన్యా లగ్నం, చంద్రుడు ప్రత్యేకంగా సప్తమ స్థానంలో శుక్రుడు అలాగే బుధ సంయోగం కనుక ఉన్నట్లయితే ఇది కూడా చాలా అద్భుతమైన యోగం. అంటే కన్యా లగ్నం మీన రాశి, ఈ మీన రాశితో పాటు చంద్రునితో పాటు శుక్రుడు అలాగే బుధదేవుడు ఉండి తీరాలి. ఇలాంటి స్థితిలో కూడా ఇలాంటి జాతకులు లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ ఎప్పుడు తక్కువ పడదు అని ఇలాంటి జాతకుల దగ్గర ప్రత్యేకంగా ఏంటంటే మీరు డబ్బు సంపాదించే విధానం మీరు దగ్గర నాలెడ్జ్ చాలా బలంగా ఉంటుంది. డబ్బు సంపాదించే విధానం చాలా నాలెడ్జ్ ఏదైతే ఉందో జ్ఞానం అది వీళ్ళ దగ్గర చాలా విశేషంగా ఉంటుంది. వీళ్ళ వల్ల ఇతరులు చాలా మంది లబ్ధి పొందిన వారు చాలా మంది ఉంటారు. ఇది కన్యా లగ్నం గురించి అయింది. ఇందులో మీ జాతకంలో ఒక్క యోగం ఉన్నా సరే పర్వాలేదు, మీరు తప్పకుండా కోటీశ్వరులు అయి తీరుతారు. ఇప్పుడు నేను పాయింట్ చెప్పాను, ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి, ఎలా అవ్వాలి, ఏ విధంగా అవ్వాలి. ఇప్పుడు జాతకంలో గ్రహ యోగాలు అయితే ఉన్నాయి, మరి దాని రిజల్ట్ ఎప్పుడు కలుగుద్ది? చాలా మందికి చిన్న కుతూహలం ఉంటుంది ప్రతి వ్యక్తికి. దశ అంతర్దశ సిరీస్ చాలా ఇంపార్టెంట్ అండి. దశ అంతర్దశ సిరీస్ చాలా ఇంపార్టెంట్. మీకు ఒక విషయం చెప్తాను, అదృష్టమైన జాతకం కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఏదని, జాతకంలో ఉన్న గ్రహయోగాలు కాదండి అదృష్టమైన జాతకం. జాతకానికి అనుసారంగా దశ సిరీస్ ఏదైతే ఉంటుందో దశ సిరీస్ అది చాలా ముఖ్యమైన సిరీస్, అది అది చాలా ఇంపార్టెంట్. ఏ దశకి ఏ సిరీస్ అంటే ఏ వయసుకి ఏ దశ వచ్చింది అది చాలా ముఖ్యమైనది. శుక్ర మహాదశ వృద్ధాప్యంలో కనుక వచ్చినట్లయితే ఇది అంత అనుకూలంగా ఉంటుందా ఉండదా అంటే కొందరికి అనుకూలంగా ఉంటుంది, కొందరికి అంత అనుకూలంగా ఉండదు. ఎందుకంటే శుక్రుడు భోగకారకుడు, అలాగే శుక్రుడు రోగకారకుడు కూడా. రోగం మామూలుకి ఎక్కువ మందికి అంటే వృద్ధాప్యంలోనే వస్తుంది, భోగం వయసులో ఉన్నప్పుడు అనుభవించాలి. అప్పుడు మీరు భోగం అనుభవించిన శరీరం మిమ్మల్ని సహకరించదు. దశ సిరీస్ చాలా ఇంపార్టెంట్. నేను మామూలు చాలాసార్లు చెప్తుంటా, జాతకంలో గ్రహ యోగాల కన్నా మీకు వచ్చిన దశ సిరీస్ అయితే చాలా ఇంపార్టెంట్. దశ సిరీస్ చాలా ఇంపార్టెంట్. విద్యార్థులకు కనుక ప్రత్యేకంగా బుధ మహాదశ ఉన్నట్లయితే చాలా అద్భుతం, చాలా అద్భుతం. బుధ మహాదశ విద్యార్థి దశలో కనుక వచ్చినట్లయితే చాలా అద్భుతం. ఎందుకంటే లైఫ్ లోపల సెటిల్ కావడానికి ప్రత్యేకంగా ఆ టైం ఆ టైం చాలా ఇంపార్టెంట్. చదువుకున్నప్పుడు బుధ మహాదశ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే లైఫ్ లోపల చాలా మనం అవగాహన తెలుసుకోగలుగుతాము, అది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి సబ్జెక్ట్ ఈ రోజు అది కాదు, కన్యా లగ్నం వారిది. కాబట్టి ఈ జాతకంలో ఇలాంటి యోగం ఉన్నా మీరు ఒక పని తప్పకుండా చేయండి. మీ ప్రయత్నాన్ని ఎప్పుడు మీరు ఆపకండి. మీ రహస్యాల గురించి ఎప్పుడు ఎవరితో చర్చించుకోకండి. కన్యా లగ్నం వారి దగ్గర ఒక నెగిటివ్ ఏంటంటే పది మంది వ్యక్తులది పది రకరకాలుగా వింటారు. వీళ్ళ రహస్యాల గురించి ఎవరితో చెప్పుకోరు. కానీ వీరు ఎవరితో చెప్పుకుంటారో వాళ్ళే వీళ్ళు వీళ్ళని మోసం చేస్తారు. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. పది మంది రహస్యాలు వీళ్ళు తెలుసుకుంటారు, కానీ వీళ్ళ రహస్యాలు ఈ జాతకుడు ఎవరికైతే చెప్తాడో కన్యా లగ్నం వారు ఆ వ్యక్తినే వీళ్ళని మోసం చేస్తాడు. కాబట్టి ఈ రహ ఇలాంటి జాతకులు ఎవరు రహస్యాలు తెలుసుకోకండి అని ఎవరికి గురించి మీ గురించి అసలు చెప్పుకోకండి. పర్సనల్ డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్. మీ లైఫ్ లోపల చాలా ముందుకెళ్ళే అవకాశం ఇలాంటి యోగం ఉన్నట్లయితే మీరు తప్పకుండా లైఫ్ లోపల పది మంది మీ చేతి కిందల ఉండి తీరుతారండి. శ్రీమాత్రే నమః.